Welcome back to our channel. Present అయితే నేను Shilparamam వచ్చేసిన. Shilparamam లో ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చిన వంద స్టాల్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి. అండ్ ఇట్లాంటి స్టాల్స్ చూడాలంటే మనం నుమాయిషే పోవాలి కదా, కానీ నుమాయిష్ కంటే ముందు హ్యాండ్లూమ్ క్రాఫ్ట్స్ కావాలి అని అంటే Shilparamamకి రావాలన్నమాట. సో ఓవరాల్ ఏమేమి స్టాల్స్ ఉన్నాయి, వాటి స్పెషాలిటీ ఏంటి, అండ్ ఎక్కడెక్కడ నుంచి స్పెషల్గా వచ్చిన హ్యాండ్లూమ్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా తెలుసుకుందాం. సో గాంధీ శిల్ప బజార్. సో ఇక్కడ ఏమేమి హ్యాండ్లూమ్స్ వచ్చాయి, ఎక్కడెక్కడ నుంచి వచ్చాయి ఫస్ట్ బ్రీఫ్గా తెలుసుకుందాం. ఆ తర్వాత హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ కూడా మనం చూసేద్దాం. సో అరవింద్ గారు, ఏంటి స్పెషాలిటీ ఈసారి?
నమస్తే అండి.
మేళా స్టార్ట్ అయిందంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది.
సో ఈసారి కూడా మన స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మనకి గాంధీ శిల్ప్ బజార్, ఇది మన office of D C handicrafts, Ministry of Textiles department conduct చేస్తుంది. సో దీంట్లో మనకి ఏంటంటే ఒక సిక్స్టీ స్టాల్స్ హ్యాండీక్రాఫ్ట్స్. సో వీళ్ళు every state, every almost every district నుంచి ఒక ఆర్టిసన్ సెలెక్ట్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ ఆల్మోస్ట్ నార్త్ ఈస్ట్ నుంచి, నార్త్ నుంచి, వెస్టర్న్ పార్ట్ నుంచి, మన కేరళ, కర్ణాటక అన్ని రీజన్స్ నుంచి ఆర్టిజన్స్ వచ్చారు. సో వాళ్ళ స్టేట్లో ఉన్న ప్రామినెంట్ క్రాఫ్ట్స్ డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ లోకల్గా ఉన్న ప- పోచంపల్లి ఇక్కత్ అవనివ్వండి, లేదా మనకి బనారస్ సారీ అవనివ్వండి, హ్యాండ్లూమ్స్ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో తీసుకున్నాము. సో హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ నామినేట్ చేశారు ఒక ఫార్టీ ఆర్టిజన్స్, సిక్స్టీ మా డిపార్ట్మెంట్ నామినేట్ చేశారు. సో హండ్రెడ్ స్టాల్స్ మేము ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాం అనమాట. సో ఈచ్ స్టాల్ యూనిక్ ఉంటుంది మీకు ఇక్కడ. సో అది ఒక స్పెషాలిటీ ఎగ్జిబిషన్కి. సో
అంటే చాలా మంది చూసే వ్యూవర్స్ కనిపిస్తుంది, నార్మల్ టైంలో తీసుకునే హ్యాండ్లూమ్కి అండ్ మేళాలో తీసుకునే హ్యాండ్లూమ్కి కాస్ట్ వేరియేషన్ ఉంటుందని. సో మేళా టైంలో పిక్ చేసుకున్న హ్యాండ్లూమ్స్ ఏవైనా కాస్ట్ కొంత తక్కువ ఉంటుందని, ఎందుకు అట్లా?
సో అది డిపెండ్స్ అండి. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు ఆర్టిజన్స్ ఎవరైతే వేరే వేరే ప్లేస్ నుంచి వస్తారో వాళ్ళకి మ్యాక్సిమం సేల్ నవంబర్, డిసెంబర్, జనవరి టైంలో ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ప్రైస్ కొంచెం తగ్గించి ఎక్కువ సేల్ అవుట్ చేయడానికి ట్రై చేస్తారు. సో వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక వన్ ల్యాక్తో సామానంతో వస్తే కనుక వాళ్ళు మ్యాక్సిమం క్లియర్ అవుట్ చేసి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ పడుతుంది, వాళ్ళ ఓన్ ట్రావెల్ ఎక్స్పెన్స్ పడుతుంది, అలాగే సామానం తీసుకెళ్ళడం కూడా పడుతుంది. సో వాళ్ళు మ్యాక్సిమం ఏంటంటే క్లియర్ అవుట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. సో మనకి మేళలో కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వేరే స్టేట్స్ నుంచి వస్తారు కాబట్టి జనం కూడా కొంటారు అట్లనే. సో ఆ బెనిఫిట్ ఉంటుంది. సో మ్యూచువల్ బెనిఫిట్ అనమాట.
So hundred stall hundred unique handlooms అంట. సో ఆ హ్యాండ్లూమ్స్ ఏంటి, ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, వాటి కాస్ట్ వేరియేషన్ ఏంటి, స్పెషాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాంగా. చలో. సో ఇప్పుడుండే పిల్లలకి ఆటలు ఆడించాలి అంటే పేరెంట్స్కి ఒక పెద్ద టాస్క్, గ్యాడ్జెట్స్ ఇచ్చి వదిలిపెట్టేస్తుంటారు. అండ్ అట్లా ఆ పేరెంట్స్ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఆడే బొమ్మలు ఒక్కసారి మన కళ్ళ ముందు కనిపిస్తే ఎట్లుంటాయి అంటే, మాక్సిమం నైంటీస్ కిడ్స్ ఆడుకునే బొమ్మలన్నీ అండ్ ఎయిటీస్ కిడ్స్ ఆడుకునే బొమ్మలన్నీ ఎట్లుంటాయి అంటే, ఇగో ఇక్కడ చూడండి, Shilparamamకి వచ్చేసాయి అనమాట. ఇవి చాలా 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 బ్యూటిఫుల్గా కనిపించాయి, అందుకని మీ అందరికీ చూపిద్దాం. అండ్ వీటిపైన చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు, ఎందుకంటే మినీచర్ కిచెన్ అండ్ దాంతోపాటు డెకరేటివ్ ఐటమ్స్గా పెట్టుకోవాలి అని. సో వాళ్ళ కోసం అనమాట ఈ బుజ్జి బుజ్జి పావులన్నీ. సో ఏమేమి ఉన్నాయి, వాటి కాస్ట్ ఏంటి, ఆ ఐటమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా నాకంటే కూడా కళాకారులతో మాట్లాడదాం. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నమస్తే మేడం, మేము అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం నుంచి వచ్చామండి. నా పేరు గణేష్ అండి.
సో ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఏమున్నాయి మీ దగ్గర?
ఏమైనా అన్ని రకాలు ఉన్నాయండి, చూపిస్తానండి.
Kitchen set.
Kitchen set అంటే ఇది తిరగలి, ఇది రుబ్బురోలు, ఇదేమో బింది, ఇది పాత్ర.
తర్వాత ఇవి కుండలు, ఇవేమో అట్లు చేసుకుండి చపాతీ కర్ర.
చపాతీది చపాతీ కోలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఇది ఇది కాఫీ కప్పులు మేడం.
కాఫీ కప్పులు కూడా. ఓ
ఇది మా వాళ్ళు ఆడుకునేటప్పుడు కోసుకుంటాం కదా కత్తిపీట, అది మేడం. ఇది ఒక హండ, ఒక గరిటి. ఇది
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ఇది ఒక బకెట్ మేడం. ఇది పాన్, పాను అట్లు తీసుకుండి అట్ల పళ్ళ.
ప్యాన్ ఇక్కడ చపాతీ చేయొచ్చు, దీని ప్యాన్ పైన కాల్ చేయొచ్చా చపాతీని?
ఇది గ్లాస్, గ్లాసు. ఇదేమో పొయ్య. ఇది మన కళాయి.
కడాయి.
అంతే మేడం. ఇవి అయితే ఇవి బొంగరాలు మేడం. ఈ బొంగరం దీనికి తాడు ఉంటుంది మేడం.
బొంగరాలు.
ఇలా తిప్పితే ఇలా తిరుగుతుంది మేడం. ఇది పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది మేడం. ఇలా
ఓకే. ఇంకేమున్నాయి పిల్లలు ఆడుకోవడానికి?
పిల్లలు ఆడుకోవడానికి ఇవి టికిటికలు అంటారు మేడం, చిన్నపిల్లలు.
చిన్న పిల్లలకి.
ఇది డమరకా మేడం, ఇది వాయిస్తారు. ఇది మామూలు పెద్దవాళ్ళే ఇలాగా క్యాచ్ బాల్ ఇలాగా ఎగరేసి క్యాచ్ పడతారు మేడం.
ఆహా, ఓహో, క్యాచ్ బాల్.
గేమ్, ఇది ఒక గేమ్.
ఓకే.
తర్వాత చిన్నపిల్లలు ఆడుకుండి క్యాటర్ పిల్లర్.
ఓ
తర్వాత ఇదైతే ట్రైన్ మేడం. అది మనకి హాల్లో తగిలించి హ్యాంగిల్స్.
అసలు పిల్లలకి ఇప్పుడు ఇట్లాంటివన్నీ చాలా తక్కువ కనిపిస్తాయి సిటీలో. ఏమంటున్నారు ఇక్కడికి వచ్చి విజిటర్స్ ఇవి చూసిన తర్వాత చిన్న పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు?
చాలా బాగున్నాయనేసి అందరూ కూడా సంతోషపడుతున్నారు మేడం.
ఇవేంటి?
ఇవి ఎయిర్ పిన్స్ మేడం.
Hair pins.
మీరు ఇప్పుడు తలకి ఇలా పెట్టుకోవడానికి మేడం.
ఓ ఇగో పెట్టేస్తుంది చూసాను.
ముడేసుకున్నా లేకపోతే ఇలా పెట్టుకున్నా అది ఫ్యాషన్ మేడం.
అది ఫ్యాషనా? ఓకే డన్, తీసేయి. తర్వాత ఇక్కడ ఇవి పెన్సిల్స్.
ఇది పెన్సిల్స్ మేడం. పెన్సిల్స్, ఇది పెన్సిల్ హోల్డర్.
ఓ
ఇవి చేత్తో తిప్పి బొంగరాలు మేడం.
చేత్తో తిప్పే
ఇవి ఇవి కూడా ఇవి కూడా బొంగరాలే మేడం. తర్వాత ఇవి కీచైన్స్ మేడం.
కీచైన్స్. సో ఎక్కడి నుంచి స్టార్ట్ అమ్మా మీ దగ్గర రేట్?
మాకు ఫిఫ్టీ కాడి నుంచి ఈ ఈ సెట్ అయితే అండి సిక్స్టీ థౌజండ్,
ఆరు వేల వరకు. యాభై రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల వరకు.
ఆరు వేలు వరకు ఉంటుంది మేడం.
చిన్నపిల్లల ఆట వస్తువులు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి రేటు?
చిన్నపిల్లలకు కూడా హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
స్టార్ట్. చలో, ఇప్పటివరకు నేను చిన్నపిల్లల ఆట వస్తువులు చూపించా కదా. ఆ తర్వాత బొమ్మల కొలువు సంక్రాంతి వస్తుంది. సో ఆ టైంలో ఎవరైనా బొమ్మల కొలువు కొంత యూనిక్గా ప్లేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి పెళ్ళిళ్ళకి సంబంధించిన సెట్ అండ్ తర్వాత పూజారికి సంబంధించిన సెట్, ఇట్లాంటివన్నీ కూడా చాలా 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 స్పెషల్ అండ్ యునీక్గా కూడా కనిపిస్తుంది. ఇదిగో ఇదిగోండి పెళ్లి సెట్. సో ఇప్పటి వరకు పిల్లల ఆట వస్తువులు చూసినాం కదా, వాటితో పాటు దశావతారాలు కావచ్చు, ఇగో ఇట్లా పెళ్లి పందిరి సెట్కి సంబంధించి కావచ్చు, అండ్ బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకి సంబంధించి, అండ్ వెంకటేశ్వర స్వామి బొమ్మలు అండ్ కళ్యాణానికి సంబంధించి ఇట్లాంటివి ఏమైనా యునీక్ కలెక్షన్స్ కావాలి అని అనుకుంటే బొమ్మల కొలువు కోసం కావచ్చు, అండ్ డెకరేటివ్ ఐటమ్స్ ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా యూనిక్గా అనిపిస్తుంది. సో అట్లాంటి సెట్స్ అన్ని కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి అనమాట. సో ఇన్ జనరల్గా లెదర్ అంటే మనకి బ్యాగ్స్ ఒకటే కనిపిస్తాయి, కానీ లెదర్లో డెకరేటివ్ ఐటమ్స్ ఇక్కడ చాలా స్పెషల్ అనమాట. ఏపీ నుంచి వచ్చారు, ఒకసారి మనం కళాకారుతో మాట్లాడదాం అండ్ ఏమేమి డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, వాటి స్పెషాలిటీ ఏంది అనేది తెలుసుకుందాం. సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అనంత అనంతపురం డిస్టిక్ నిమ్మలకుంట మేడం.
ఏంటి మీ స్పెషాలిటీ ఏంటి ఇక్కడ స్టాల్ స్పెషాలిటీ?
ఈ Shilparamam లో ల్యాంప్ షెట్లు బాగా అమ్ముతాయని వచ్చినాము ఇక్కడ.
ఏంటి ఇది మెటీరియల్ ఏంటి?
ఇది గోట్ లెదర్ పైన ఈ ల్యాంప్ డిజైన్ చేయబడింది.
అండ్ ఈ హ్యాంగింగ్స్
ఇవి కూడా మొత్తం అన్నీ అవే లెదర్తో తయారు చేసినట్టు.
మొత్తం లెదర్తో తయారు చేసింది. సో ఈ కలర్స్ చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. ఎంత టైం పడుతుంది ఒక్కటి కంప్లీట్ చేయడానికి? వర్క్
అది ఒకటి తయారంటే ఐదు రోజులు పడుతుంది మేడం. ఇది
ఐదు రోజులు పడుతుంది.
ఫస్ట్ లెదర్ అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలా, మళ్ళీ బ్లాక్తో రాయాలా, రంగులు వేయాలా, అంతా చాలా పని మేడం ఇది.
అవేంటివి వెనకాల మీరు అది పెట్టి
అవి గ్లాస్లో పెయింట్ చేస్తారు, పెయింటింగ్లో గ్లాస్ పెయింటింగ్ చేస్తారు. ఇంట్లో పెద్ద పెద్ద ఇంట్లో పెట్టుకుంటారు అవి.
ఓకే, సో అవేమేమి డిజైన్స్ ఉన్నాయి మీ దగ్గర? దశావతారాలు ఇంకా?
దశ రాధాకృష్ణ, ఇంకా దశావతారం రాధాకృష్ణ, రామాయణం, భారతం అట్లాంటి బొమ్మలు ఉన్నాయి అన్నీ.
ఓకే, వీటి కాస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి?
అది నూట యాభై నుండి స్టార్ట్ అవుతుంది మేడం.
నూట యాభై.
యాభై నుండి యాభై రూపాయల నుండి నూట యాభై, రెండు వందలు, మూడు వందల యాభై అట్లా అవుతుంది మేడం.
ఓకే, యాభై రూపాయలకి ఏమి వస్తుంది ఇక్కడ?
ఇంతే ఈ చిన్న విద్య ఇట్లా సింగిల్.
ఓహో, సింగిల్ యాభై రూపాయలు. ఇవి వాషబుల్ ఏనా?
లేదు మేడం, సుఖా కపడాతో సాఫ్ చేయాలి.
అంతే, వాష్ చేయొద్దు.
లేదు లేదు.
సో చూసిర్రు కదా ఫాల్ హ్యాంగింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా లెదర్తో తయారు చేసినాయి అండ్ ఇందులో చాలా వెరైటీస్ వచ్చేసినాయి. సో గతంలో మనం చూస్తే ఓన్లీ పిచ్చుకలు చేపలు మాత్రమే కనిపించేవి, కానీ పిచ్చుకల్లో కూడా చాలా వెరైటీస్, బటర్ఫ్లైస్ అండ్ చాలా ట్రెడిషన్ లుక్ ఉండాలని గణపతి అమ్మవారి విగ్రహాలతో కూడా చేసిండ్రనమాట. అండ్ ఇంకొకటి వీటిలో చాలా స్పెషాలిటీ ఏంటి అంటే మనకి అక్కడ వెనకాల ఒక క్లాత్ లాగా కనిపిస్తుంది కదా, వాటిపైన వేసిన దశావతారాలకు సంబంధించి, శ్రీకృష్ణ లీలకు సంబంధించి, రాధాకృష్ణ లీలకు సంబంధించి ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అండ్ వాటి సేల్స్ కూడా ఎక్కువ జరుగుతాయి అనమాట. అందుకనే ఖచ్చితంగా ఏ మేళా ఉన్నా ఇట్లాంటి ఒక స్టాల్ మాత్రం చాలా స్పెషల్గా పెడుతుంటారు. అండ్ వాటితో పాటు ఇక్కడ మనం ల్యాంప్స్ ఏవైతే చూస్తున్నామో బెడ్ ల్యాంప్స్ కంటే కూడా ఇంట్లో కొంత డిఫరెంట్గా అండ్ ట్రెడిషనల్గా కనిపించాలి అనుకునే వాళ్ళు ఇట్లాంటి ల్యాంప్స్ని ఇష్టపడుతుంటారు అనమాట. సో ఇప్పటి వరకు నేనైతే ఉల్లన్ అంటే డ్రెస్సెస్ లేదంటే స్వెటర్స్ ఇవి మాత్రమే చూసా, కానీ డోర్కి సంబంధించిన వేసేది డెకరేషన్ ఐటమ్స్ చూసా, కానీ ఉల్లన్ అంటే దానికంటే మించి ఉండే అని స్టాల్ చూసిన తర్వాత అర్థమైంది. సో ఒకసారి చూసేయండి మీరు కూడా.
అసలు decorative items, key chains, phone pouches, hand bags దగ్గర నుంచి చాలా బ్యూటిఫుల్గా అల్లేస్తున్నారు. సో ఒకసారి తనతో మాట్లాడదాం. హాయ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి మీ collections అన్ని.
హలో. Thank you. Thank you.
ఇది వరకు ఇన్ జనరల్గా ఉలెన్కి సంబంధించి అంటే తోరణాలు మాత్రం చూసేవాళ్ళం, లేదంటే స్వెటర్స్ చూసేవాళ్ళం. కానీ చాలా వెరైటీస్ కనిపిస్తున్నాయి. ఏమేమి ఉన్నాయి మీ దగ్గర అసలు?
ఆహ్, ఇలా flowers, pouches, hand bags, key chains and phone pouches ఇవన్నీ చేస్తాం. కస్టమైజేషన్స్ కూడా ఎవరైనా ఆర్డర్ ఇస్తే చేస్తాం.
ఓ కస్టమైజేషన్ కూడా.
యాహ్!
సో కస్టమైజేషన్స్లో ఏమి ఎక్కువ అడుగుతుంటారు?
ఎక్కువ ఇప్పుడు బీనీస్, చిన్న పిల్లల ఫ్రాక్స్ అలాంటివి ఎక్కువ వాడతారు.
ఎంత టైం తీసుకుంటుంది? ఎందుకంటే కంప్లీట్ హ్యాండ్ పైనే కదా.
యాహ్! ఒక స్ ఈ బ్యాగ్ చేయడానికి ఒక one, one and half day పడుతుంది. హ్మ్.
అండ్ ఈ ఫ్లవర్స్ చాలా బ్యూటిఫుల్గా అండ్ యూనిక్గా కనిపిస్తున్నాయి ఈసారి.
Thank you.
<laughs> So ఈ ఫ్లవర్ ఐడియా ఎలా వచ్చింది?
అంటే నేను ఇలా ఆన్‌లైన్‌లో చూసి నేర్చుకుందామని ఇంట్రెస్ట్ వచ్చి ట్రై చేశాను. ఇంకా దాన్ని ఫైనాన్షియల్‌గా ఎందుకు మార్చుకోవద్దు అని ఇలా ట్రై చేశాను.
ఓకే, సో ఎట్లా అనిపిస్తుంది మరి ఇక్కడ మీలా?
యాహ్! ఇక్కడ చాలా బావుందండి.
ఓకే
చాలా చాలా మందొస్తున్నారు. సేల్స్ కూడా బాగా అవుతున్నాయి. ఇక్కడ స్టాఫ్ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. Yeah!
Okay, మీ దగ్గర cost starts from
Starts from hundred rupees, key chains hundred rupees and lastly ఈ బ్యాగ్స్ థౌసండ్ వరకు ఉన్నాయి.
okay thousand.
Yeah!
So ఎవరైనా కావాలి, ఎందుకంటే ఈ మధ్య డ్రెస్కి మ్యాచింగ్ ఉండాలి అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
యాహ్! అవును.
సో ఉన్నారు అట్లాంటి కస్టమర్స్?
ఉన్నారండి. ఇంకా ఇప్పుడు బ్యాగ్స్‌కి మ్యాచింగ్ కావాలని key chains matching key chains తీసుకుంటున్నారు. అండ్ మా ఇలా ఫ్లవర్స్ ఇంట్లో పెట్టుకోవాలని తీసుకుంటున్నారు. లైక్ ఈ బొకేస్ కావాలని కొంతమంది ఆర్డర్ ఇస్తున్నారు. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ టైం అడిగి బొకే ర్యాప్ చేసి ఇచ్చేస్తున్నాము.
ఓ టెన్ మినిట్స్లో బొకే ప్రిపేర్ చేసి ఇచ్చేస్తారు.
యాహ్! హ్మ్. యాహ్! హ్మ్.
సో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ రష్ అండ్ దాంతోపాటు చాలా యూనిక్గా కనిపిస్తుంది మీ కలెక్షన్ అంతా కూడా.
యాహ్! ఈవినింగ్ అయితే కొంచెం చాలా మంది వచ్చేస్తున్నారు. ఇంక మాకు టైం ఉండట్లేదు అసలు కూర్చోడానికి కూడా. బావుంది. చాలా మంది వస్తున్నారు.
చాలా బాగుంది. సో ఎవరైనా కస్టమైజేషన్ అడిగితే ఎంత టైం తీసుకుంటారు అండ్ ఎక్స్ట్రా కాస్ట్ ఏమైనా తీసుకుంటారా దానికి?
హ్మ్. యాహ్! అంటే ఇప్పుడు బొకేస్ కంటే ఒక ట్వంటీ, థర్టీ రూపీస్ అలా తీసుకుంటాం అంతే. ఇంక మిగిలిన కస్టమైజేషన్స్ వేరేవి క్యాప్స్ అలాంటివైతే కొంచెం ఇంక దాన్ని బట్టి ఆ ప్రోడక్ట్‌ని బట్టి టైం పడుతుంది. హ్మ్.
సో ఇప్పుడు ఒక హ్యాండ్ బ్యాగ్ చేసి ఇవ్వాలి అంటే ఇవాళ మీకు అమౌంట్ ఇచ్చేసి వెళ్తే ఎన్ని డేస్ పడుతుంది మీకు?
ఆహ్, ఒక వన్, టూ డేస్ పడుతుంది.
Two days.
Yeah!
Colour combinations
ఇంక కస్టమర్స్ అడిగినవి చేస్తాం. హ్మ్.
చాయిస్ వాళ్ళకే ఇచ్చేస్తారు.
ఆ! వాళ్ళకే ఇస్తాం. హ్మ్.
సో ఇదన్నమాట, చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. సో కలెక్షన్స్ చూపించలేదు కదా, కలెక్షన్స్ బ్యూటిఫుల్ అని చెప్పి ఇగో చూడండి. ఈ సన్ఫ్లవర్ మనం ఎక్కడ ఉంటే అక్కడే తిరిగిపోతుంది, సన్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు. సో ఇది ఎంత అండి కాస్ట్?
యాహ్! అది టూ హండ్రెడ్ అండి వన్.
ఇది టూ హండ్రెడ్ అట. సో ఇవన్నీ వాషబులేనా?
అవన్నీ వాషబుల్.
సో ఇదో సన్ఫ్లవర్ చూసారు కదా. ఇప్పుడు ఇంకో రోజ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి, పింక్లో అండ్ పీచ్ కలర్, రెడ్ కలర్లో అండ్ ఈవెన్ టులిప్స్, లావెండర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇట్లాంటి కలెక్షన్స్ చాలా మంది కూడా గిఫ్టింగ్ పర్పస్ తీసుకుంటుంటారు. సో చెప్తున్నారు కదా, ఈవెన్ బొకే చేయడానికి కూడా కొన్ని కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ అండ్ దాంతోపాటు కొన్ని డిజైన్స్ చెప్పినప్పుడు కూడా కేవలం ఒక వన్ అవర్లో అదంతా కూడా ప్రిపేర్ చేసేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో చూసారుగా ఇది ఒక యూనిక్ కలెక్షన్. అండ్ దీంతో పాటు ఇన్ జనరల్గా ఫోటో ఫ్రేమ్స్ అంటే మనకి ఫొటోస్, తర్వాత పేపర్స్, లేదంటే క్లాత్ పైన వేయడం ఇవే చూసారు కదా. ఇప్పుడు రావి ఆకు పైన మన పిక్చర్ కావాలంటే కూడా వేసేయడానికి కళాకారులు రెడీగా ఉన్నారు. అండ్ ఫోటో ఫ్రేమ్ కూడా చేసిస్తారనమాట. సో ఒక్కసారి వాళ్ళు వేసిన ఒక చూసేయండి, చూసిన తర్వాత ఈ కలెక్షన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తారు కదా, ఇదంతా కూడా హ్యాండ్ పెయింట్. సో ఇన్ జనరల్గా ఇట్లాంటి బొమ్మలు ఎవరైనా వేస్తారు, కానీ మన బొమ్మని రావి ఆకు పైన పెయింటింగ్ చేయించుకొని అసలు గోడ పైన ఫోటో ఫ్రేమ్ పెట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. సో అట్లాంటి బ్యూటిఫుల్ కావాలి అని అనుకుంటే Shilparamam కి రావాలి. అండ్ ఇక్కడ మేళాలో ఇది చాలా స్పెషల్ అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, కానీ ఇది రావి ఆకే అనమాట. అండ్ ఇక్కడ మనకి పెయింట్ చేసిందే ఆల్రెడీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా రావి ఆకుల పైన చేయడం అనేది ఇక్కడ ఆర్టిస్ట్ చాలా స్పెషాలిటీ. సో ఇన్ జనరల్గా బొమ్మలు వేయడం, లేదంటే ప్రకృతిని వేయడం, లేదంటే మిగతా ఏదైనా యాక్టివిటీ వేయడం చాలా ఈజీ. కానీ హ్యాజ్ it is మనం ఎట్లున్నామో అదే బొమ్మని ఇక్కడ దింపడం అనేది చాలా కష్టతరమైంది. కాకపోతే ఎవరైనా కావాలి యూనిక్నెస్ కోసం అనుకునే వాళ్ళకి మాత్రం ఇక్కడ అవైలబుల్ అండ్ పాసిబిలిటీ ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఇక్కడ మిస్ అయ్యారు అనుకో, మళ్ళీ మనకి ఎప్పుడు ఎక్కడ దొరుకుతారో నాకే తెలీదు. సో హ్యాండ్లూమ్ మేళాల చాలా స్పెషల్ స్టాల్ ఇది నాకు అనిపించింది, అందుకని మీకు కూడా చూపించేస్తున్నా, చూసేయండి ఒకసారి. సో షాపింగ్ కూడా చాలా స్పెషల్ ఇక్కడ. ఒక్కసారి షాపింగ్ చేసే వాళ్ళతో కూడా మాట్లాడదాం. అండ్ ఇక్కడ స్పెషల్గా ఏం కలెక్షన్స్ తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళకి నచ్చినవి ఏంటి. హాయ్ అండి.
Hi ma'am.
So ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పటాన్చెరు నుంచి వచ్చాము.
ఎట్లా ఉన్నాయండి ఇక్కడ కలెక్షన్స్?
చాలా బాగున్నాయండి. జ్యువెలరీ ఐటమ్స్ కానీ, డ్రెస్సింగ్ కానీ, లొకేషన్ కానీ చాలా బాగుంది.
సో ఇంత వైడ్ వెరైటీ హ్యాండ్లూమ్స్ ఎట్లా అనిపిస్తున్నాయి ఒకే చోటు ఉండడం?
చాలా హ్యాపీగా ఉంది. మేము వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
రేట్లు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
రీజనబుల్ రేట్సే ఉన్నాయి. బాగున్నాయి. కలెక్షన్ కూడా సూపర్ ఉంది.
సో మీకు ఎట్లా అనిపించింది ఇక్కడ మేళ?
చాలా బాగుంది మేడం. ఇక్కడ చిన్న పిల్లలకి గిట ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. చిన్న చిన్న స్టూడెంట్స్ ఉంటారు కదా, పేరెంట్స్ తోటి వచ్చి వాళ్ళకు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది.
అవును.
మళ్ళీ పిల్లలకు డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. లొకేషన్ ఎంజాయ్ చేయొచ్చు. బాగుంది, చాలా బాగుంది.
మేళ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
మంచిగానే ఉంది మ్యామ్, బాగుంది మ్యామ్.
బాగుంది. మీకు బాగా నచ్చింది ఏంటి ఇక్కడ మేళాలో షాపింగ్?
ఇక్కడ షాపింగ్లో అంటే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అవి నచ్చినాయి.
హాయ్, ఏం చూస్తున్నావు ఇక్కడ?
హాయ్. ఆ! జుంకాస్.
జుమ్కాస్. సో బయట జుమ్కాస్కి ఇక్కడ జుమ్కాస్కి ఏమైనా డిఫరెన్సియేషన్ ఉందా?
అంటే ఇక్కడ హెవీగా అంతా బాగున్నాయి. ఇంకా కాస్ట్ కూడా అంతా బానే ఉంది. అంతే ఇంకేం.
కాస్ట్ బయటతో పోలిస్తే ఇక్కడ ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
తక్కువనే ఉంది.
తక్కువనే ఉంది.
హ్మ్.
బాగా నచ్చాయి అయితే ఇక్కడ ఇయర్ టాప్స్?
ఆ! నచ్చాయి.
సో యూనిక్ కలెక్షన్ కనిపిస్తుందా ఇక్కడ బయటతో పోలిస్తే కొంత డిఫరెంట్గా స్పెషల్గా కనిపిస్తుందా?
యాహ్! యాహ్! హ్మ్.
అండ్ బ్యాంగిల్స్ ఎట్లా అనిపిస్తున్నాయి? ఇన్ జనరల్గా మనకి సీసం గాజులు లేదంటే ప్లాస్టిక్ ఫైబర్ కనిపిస్తాయి కదా, సో ఇక్కడ ఇట్లాంటి మెటల్ గాజులు ఎట్లా అనిపిస్తున్నాయి?
చాలా బ్యూటిఫుల్, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. వేసుకుంటే కూడా లుక్ వస్తుంది.
హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాయ్. ఆహ్, మేము ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చాం. And yeah! We are buying this and it's so pretty. అంతా హ్యాండ్ వర్క్ ఉంటది కాబట్టి it will be good. Already నా దగ్గర ఇలాంటివి రెండు, మూడు ఉన్నాయి. And yeah! It's so nice. I am taking ఇంకా.
సో హ్యాండ్లూమ్ ఎట్లా అనిపిస్తుంది? కంప్లీట్గా అన్ని హ్యాండ్లూమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ ఇక్కడ Shilparamamలో కనిపిస్తున్నాయి.
ఆహ్, చాలా వర్క్ చేసి చేస్తారు. They will take time also చేయడానికి. సో యాహ్! బావుంది.
సో ఎనీ యూనిక్నెస్
ఇలాంటివి ఇంకెక్కడ దొరకవు.
దొరకవు.
యాహ్! Shilparamamలో ఇలా దొరుకుతాయి. We can మంచిగా చూసి తీసుకోవచ్చు. అండ్ యాహ్!
ట్రెడిషన్ అండ్ ట్రెండీ రెండు.
ట్రెండీ రెండు ఉన్నాయి.
అండ్ ఆ మెటీరియల్ చూసినప్పుడు కావచ్చు, కాస్ట్ ఎట్లా అనిపిస్తుంది?
యాహ్! కాస్ట్ is బావుంది. కాస్ట్ బావుంది. మరీ హై లేదు, మరీ ఇది లేదు. బావుంది.
Reasonable, budget friendly.
Reasonable yeah! Budget
ఇంకేమేమి బాగుంటాయి ఇక్కడ collections Shilparamam?
Short kurtis, traditional traditional wears, kurtis, earrings, jewellery అన్నీ బావుంటాయి. We shopped a lot. ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఇంకా చూడాలి లోపల ఏమేమి ఉన్నాయో.
<laughs> ఎంతసేపు అవుతుంది స్టార్ట్ చేసి shopping?
కొంటాం. Two hours.
Two hours. So అదనమాట, హ్యాండ్లూమ్స్ ఎవ్వరు కూడా మిస్ చేయరు అనుకోరు, అంత యూనిక్ ప్రతి స్టాల్ కూడా. అవునా? Every stall is a unique.
Yes, yes. Every every stall is so like there's something magical in every stall. It's so reasonable. Shilparamam is amazing. It's the best place for shopping.
You like this?
I love this.
Oh, <laughs> what you have shop today?
<laughs> We shopped short kurtis, uh, one suit set, jewelry pieces. There's still more. <laughs> There's still more.
What about a handloom? What you want to say about?
The handlooms, they're so perfect. They're so intricate. They have such intricate designs. They're just perfect.
आप किधर से आए हो?
Ma'am, मैं from Bengal, West Bengal.
Okay, तो क्या क्या कलेक्शन लाए थे आप?
या मेरे पास ओनली बाटिक का है, बाटिक एंड हैंड पेंटिंग का जो भी है, कुर्ती, साड़ीज एंड उसमें कॉटन साड़ीज होगा, सिल्क एंड तसर में आएगा, चंदेरी सिल्क होगा मेरा पास। एंड कुर्तीज़ वगैरह तो सब कुछ कुर्तीज़ आएगा, आ, आपका कॉट सेट, प्लाजो, ये सब आ जाएगा। बट जो भी है मेरा handicraft batik, only hand batik में मेरे पास कुछ प्रिंट बाटिक नहीं है, हैंड बाटिक में सब कुछ आ जाएगा। ये मेरा ही क्राफ्ट है, मेरा खुद का प्रोडक्शन है।
సో కాస్ట్ కిధర్ సే స్టార్ట్ होता
कॉस्ट मेरा साड़ी का प्राइस जो स्टार्टिंग है फाइव हंड्रेड से है साड़ी का प्राइस, एंड कुर्ती जो आएगा मेरा पास फोर हंड्रेड से चालू है।
है? ओके। ओके, तो कैसे पब्लिक का रिस्पांस, क्योंकि बहुत यूनिक दिख रहा है आपका स्टॉल।
हाँ। हाँ, मेरा तो ओनली तो बाटिक का है और साउथ में हमारा बंगाल का कॉटन का बहुत डिमांड है और साउथ में साउथ का जो अ, ये है पब्लिक आ रही है, कस्टमर्स आ रही है, वो पसंद करता है बंगाल का साड़ीज, तो रिस्पॉन्स तो ठीक ही है। उसके लिए साउथ में आना चाहते हैं हम लोग। हम्म।
Uh, I mean, all the wooden crafts are really like, you know, getting extinct. And I feel like this is a very pretty way of showcasing all the crafts. You know, there's something for everything. There's decor, there's chess pieces, and there's it's just a very rustic feel. And I feel like it's very good if you want that in your house.
Any uniqueness?
I mean, those I think are recycled pieces which have, you know, been repurposed into something so pretty. My sister actually got one, so I feel like it's very, you know, re- recycle worthy, and it's like nature ka part because it's all wood or metal. So I feel like it's very pretty when you think about it. It's very wholesome.
So Indian crafts, no?
Yeah.
This is Indian crafts.
Yes.
We love this. That's a elephant or that wooden trays and spice box. So nowadays, uh, everyone using that. Uh, uh, and yeah, the throw of it is the plastic, synthetic, and wood and st- like uh, steel metal.
Plastic or synthetic. Yes yes
At least uh, the spice box is like no YouTubers and everything they showcasing like అంటే అస్థెటిక్గా కనబడాలి అనాలి అనుకుంటే ఏది ఫోటో తీసినా ఏదో ఒకటి యూనిక్గా యూనిక్గా కనిపిస్తుంది.
yes. అవును. <laughs> యూనిక్గా కనిపిస్తుంది.
అంటే కార్వింగ్ కానీ ప్రతిదీ కూడా మన నేచర్ కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది ఇక్కడ ఉన్నప్పుడు,
ఇక్కడ ఈ ఈ వస్తువులన్నీ చూస్తుంటే.
చూస్తున్నప్పుడు.
ఓకే.
అంటే మన Indian Culture కదా, అంటే ఎలిఫెంట్స్ కానీ ఆ కర్వింగ్ కానీ, అంటే ఆర్టిస్ట్ యొక్క కర్వింగ్ అంటే క్రియేటివిటీ ఎంత బాగుంటుంది అంటే ఎన్నిసార్లు చూసినా కూడా అది కొత్తగా అనిపిస్తూ ఉంటుంది.
ఎస్.
అంటే ఏదో వాళ్ళు కూడా అంటే కొత్తగా క్రియేట్ చేస్తూ ఉంటారు ప్రతిదీ. అంటే కొన్ని మనం చిన్నప్పటి నుంచి చూసినవే, బట్
కొన్ని చూసినవి ఉంటాయి అండ్ కొన్ని మాత్రం మనం వాడనివి చాలా ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉంటాయి. అంటే అన్ని మనం తీసుకోలేము, బట్ అది క్రియే ఆర్ట్ కానీ ఇవి ఇది చూసాము ఇప్పుడు చెస్ బోర్డ్ బాక్స్, అరే చాలా బాగుంది అని.
లేదు. ఆ. ఉమ్.
ఇది పజిల్ది ఇది చూసారు, అరే మన ఫ్రెండ్స్ అంతా కూర్చొని ఆడుకోవడానికి కూడా బాగుంటది.
ఉమ్.
అంటే ఒకటి దాని తర్వాత ఒకటి ఎలా పెట్టాలి అని కూడా కొంచెం బ్రెయిన్ యూజ్ చేయాలన్నమాట.
ఆ. అవును.
మనకు ఆ ట్రేస్ కానీ ఆ బాక్సెస్ లైక్ ఇప్పుడు నవేడేస్ చపాతీస్ వాట పెట్టడానికి ఆ, వాడుతున్నాము.
ఉమ్. ఉమ్.
యూట్యూబ్స్ ఫిల్మ్ థియేటర్ అంటే ఫోటోగ్రాఫ్ చేయను కనిపిస్తుంది.
ఉమ్. సో మన ట్రెడిషన్ అంతా మన కళ్ళ ముందు పెట్టినట్టు అనిపిస్తుందా ఇక్కడ చూస్తే?
యా యా Shilparamam అంటేనే మన ఇండియన్ ట్రా మొత్తము ఆహ్, శిల్పకళలకి వేదిక అని చెప్పాలి.
ఉమ్. మన కల్చర్.
ఎన్ని మన కల్చర్ ఎన్ని ఇయర్స్ అయినా, ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నేను చూస్తున్నా. ఎప్పుడైనా ఇట్స్ కొత్తగానే అనిపిస్తది.
మళ్ళీ కొత్తగానే.
కళ్ళకి ఇంకా ఇంకా ఏదో అందంగా కనపడాలి. ఒక పక్క నుంచి కాళ్ళు నొప్పొస్తున్నా కూడా ఇంకా ఏదో మిస్ అయ్యాము అని ఒక ఫీల్ ఉంటది.
అనే ఫీల్ ఉంటది.
ఇంకా ఏదో చూడాలి, ఇంకా ఏదో చూడాలి అనిపిస్తా ఉంటది. It's very good.
కానీ ఇట్లాంటి కలెక్షన్స్ బయట ఎక్కడైనా కనిపిస్తాయండి?
అంటే ఒక్క దగ్గర కనపడవు కదా!
కనిపించవు.
నీకు ఒక్క దగ్గర కావాలంటే ఇక్కడికొస్తే సరిపోద్ది. ఇవి వేరే అంటే ఇవి వేరే చోట అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గరికెళ్ళి ఎతుక్కోవాలి.
హ్మ్.
అంత ట్రావెలింగు, ఈ ట్రాఫిక్కు, మనం ఒక్కటెళ్తే ఒక్కటే.
హ్మ్.
బట్ ఇక్కడ ఉండదు.
ఇంత పీస్‌నెస్ కూడా ఉండదు మళ్ళీ.
అంటే చక్కగా నేచర్‌లోను మా పిల్లలకి ఏం చేస్తారు, నేచర్ వాక్ చేసొద్దాం రండి శిల్పారామంకెళ్ళి అని చెప్పి తీసుకొచ్చి ఈరోజు తీసుకొచ్చి ఆ మాల్స్ అవన్నీ ఎప్పుడు కూడా ఏసీలు అవన్నీ చూస్తా ఉంటాం కదా!
ఆ!
ఆ! ఎండ ఎండ అన్నారు. పర్లేదు సు చక్కగా డి విటమిన్ వస్తది చలో. <laughs> వాకింగ్ అన్నీ అవుతాయి.
ఇక్కడ కళాకారులకి చెప్పాలి అప్రిసియేషన్ అంటే ఏం చెప్తారు వన్ వర్డ్‌లో?
నో, మన ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్‌కి కూడా ఒక యూనిక్‌నెస్ ఉంది. ఆ కళల్ని వాళ్ళు ఎంత చక్కగా షోకేస్ చేస్తున్నారంటే it that's years almost twenty twenty five years నుంచి Shilparamam స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను చూస్తున్నా.
హ్మ్.
ఆహ్, మన ఇండియన్ ఆహ్, రూట్స్ అంత గొప్పవి అని ఒక ఫీల్ ఉంటది నాకు.
ఇక్కడికొస్తే.
ఇక్కడికొస్తే.
హ్మ్.
Shilparamam వస్తే అరే! మన ఇండియా ఎంత రిచ్ కల్చర్ ఉంది అని.
హ్మ్.
వేరే కంట్రీస్ వెళ్ళినప్పుడు కూడా చూస్తా, హేయ్! మన ఇండియాలో కూడా దొరుకుతాయి కదా!
హ్మ్.
ఆహ్, అంటే ఏవో కొన్ని కొన్ని తెస్తాం గానీ మన ఇండియాలో దొరుకుతాయి కదా!
హ్మ్.
దీనికన్నా ఏముంది అని మధుబని పెయింటింగ్ అనివ్వండి, ఇవన్నీ కూడా కొన్ని పెయింటింగ్స్ ఒడిస్సావి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెయింటింగ్స్ చూసినప్పుడు ఎంత సన్న లైన్‌తో ఏస్తారు క్ర వాళ్ళు ఆ క్రియేటివిటీ చాలా యూనిక్‌నెస్ ఉంది.
హ్మ్. హ్మ్.
మన ఇండియా అట్స్ మన నేల అలాంటిది.
సో ఇదనమాట.
Thank you.
ఇక మేళా వచ్చిన వాళ్ళ హ్యాపీనెస్ అండ్ యూనిక్‌నెస్ ఉండే ఐటమ్స్, వాటి కాస్ట్ ఇవన్నీ కూడా చూసారు కదా! సో అదనమాట Shilparamam లో స్పెషల్‌గా స్టార్ట్ అయిన మేళాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్.